హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది లోడింగ్ అనేది జరదోసి అనేది లైన్ వేసిన తర్వాత ఇటు రెండు కుట్లు మూడు బీట్స్ అనేవి వదిలేసి మళ్ళీ ఇటు రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మూడు బీట్స్ అనేవి తీసుకుని మళ్ళీ అది వదిలేసి కిందకి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలాగే పైన రెండు కుట్లు మళ్ళీ కింద రెండు కుట్లు, ఇలాగే మూడు మూడు బీట్స్ అనేవి వదులుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ లోడింగ్ అంతా చాలా ఈజీ, మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా చేసేవచ్చు. కానీ ఈ డిజైన్ గీయడం చూపిస్తాను మీకు. ఈ డిజైన్ అనేది ఫోన్లో చూసి గీయడం అనేది నేను చూపిస్తాను. ఈ లోడింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక ఫోన్లో నేను డిజైన్ చూస్తున్నా, చూసి దాన్ని కరెక్ట్గా ఈ శాంపిల్ అనేది గీస్తున్నాను అనమాట. ఒక శాంపిల్ గీసి కుట్టిన తర్వాత వర్కర్స్ మొత్తం కుట్టేస్తారు ప్రింట్ అనేది వేసుకుని. చూడండి, నేను వైట్ పెన్సిల్తో అనేది చక్కగా ఆ డిజైన్ అనేది గీస్తున్నాను అనమాట. చూశారు కదా, చాలా ఈజీగా ఈ వర్క్ కుట్టడం అనేది మీకు ఇవాళ పూర్తిగా నేర్పిస్తాను అనమాట. జాగ్రత్తగా చూడాలి చివరి వరకు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఫోన్లో చూసి ఒక శాంపిల్ అనేది వేసుకుంటున్నాను. ఇలాగే ప్రతి శాంపిల్ కూడా ఇలాగే వేయాలి, అర్థమైంది కదా. జస్ట్ ఒక ఐడియాతో కొంచెం ఒక ముక్క అనేది ప్రింట్ అనేది వేసుకుని ఆ ప్రింట్ తర్వాత తీసుకోవచ్చు. అంటే పేపర్ అనేది పెట్టి చక్కగా పెన్తో గీసుకుని చక్కగా తర్వాత తీసుకుని అంత ప్రింట్ వేసేయవచ్చు. కానీ ఫస్ట్ డిజైన్ తయారు చేస్తున్నా, ఒక శాంపిల్ అనేది కుడుతున్నాను నేను. ఇప్పుడు ఎలా కుట్టాలి ఏంటి అనేది చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్టార్టింగ్ ఏంటంటే ఒక వైట్ పూస బీట్ అనేది తీసుకుని ఇటు రెండు ముత్యం పెట్టేసి ఒక బీట్ సింగిల్ బీట్ తీసుకుని రెండు కుట్లు వెనకాల ఇలా అనేది పైకి వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు కుట్లు అనేవి అక్కడ వేసి మళ్ళీ వైట్ పూస మరియు బీట్ అనేది మళ్ళీ వెనకాల రెండు స్టిచెస్ వేసేసి ఈ మూడు వేసేయాలి.
వైట్
ఈ మూడు బీట్స్ అనేవి అలా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ జర్దోసి అవుట్లైన్ కుడుతున్నాను. ఇది స్టోన్ కోసం కాదు, పూస కోసమే. జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత మీరు ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే సేమ్ సిచ్యువేషన్, పూస వచ్చి మళ్ళీ ఇక్కడ అనేది జర్దోసి చుట్టూ తర్వాత వస్తుంది. ఇక్కడ ఫోటోలో కనిపించినట్లుగా అవుతుంది. కానీ ఈ ఒక షుగర్ బీటు ఒక జర్దోసి, ఇక్కడ చూడండి, ఒక షుగర్ బీట్ తీసుకుని జర్దోసి తీసుకుని వెనకాల రెండు కుట్లు ఇలా రెండు వేసేస్తే కంప్లీట్ అనేది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, మీకు అర్థమవుతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది ఏంటంటే మెటీరియల్ వర్క్ ఉంది, కానీ మేము థ్రెడ్ వర్క్తో దీన్ని ఇంకా ఇంకా స్మార్ట్గా చేయవచ్చు. 2 బీట్స్ అనేవి తీసుకోవడం, ఒక చమ్కీ తీసుకోవడం, తీసుకుని మళ్ళీ వెనకాల 2 కుట్లు ఇలాగే జస్ట్ ఇలా పైకి వెళ్ళిపోయి మళ్ళీ 2 కుట్లు అనేవి ఇక్కడ వేసేసి ఆ పక్క మళ్ళీ చమ్కీ అనేది వదిలి 2 బీట్స్ అనేవి వదిలేసి వెనకాల 2 కుట్లు, పైన 2 కుట్లు, మళ్ళీ చమ్కీ 2 బీట్స్, మళ్ళీ సెంటర్లో అనేది చమ్కీ వదిలేసి ఒకటి, మళ్ళీ 2 బీట్స్ అనేవి వెనకాల వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఇది కూడా ఈజీ అన్నమాట, చాలా చాలా ఈజీ వర్క్. చూడండి ఇక్కడ చూడండి, ఒక పూస అనేది వేసేస్తున్నాను. జస్ట్ ఒక పూస వేసేసి ఎండ్ not వేసేస్తాను. వేసేస్తే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా చూడండి, జస్ట్ ఒక పూస మరియు జర్దోసి చుట్టూ కుట్టేసి సేమ్ ఇంతకు ముందులాగే వైట్ ముత్యం, ఒక గోల్డ్ బీట్స్ 3 3 అనేవి ఇలా కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత సేమ్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఒక వర్క్ అనేది వస్తుంది, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇది కూడా చాలా ఈజీ. చూడండి, ఈ పూస వేసేసి జర్దోసి చుట్టూ వేసేసి ఇక్కడ ఒక చిన్న షుగర్ బీటు, ఒక జర్దోసి అనేది వేసేసి ఇలా 2 వేసేయాలి. వేసేసిన తర్వాత పైన అనేది చూడండి, సేమ్ అనేది 2 2 బీట్స్ చమ్కీ తీసుకుని 5 లైన్స్ అనేవి కుట్టేయాలన్నమాట. 5 టైప్స్ అనేవి కుట్టేస్తే ఈ లీఫ్ అనేలాగా తయారైపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే థ్రెడ్ వర్క్ అనేది కుట్టాలి. దానికన్నా ముందు మధ్య మధ్యలో ఈ జర్కన్ స్టోన్స్ కోసం ఈ జర్దోసీలు అనేవి కుట్టుకోవాలన్నమాట. ఇలా ఈ జర్దోసీలు అనేవి ఇలా రౌండ్గా కుట్టుకుంటే మీకు ఈజీగా ఈ వర్క్ అనేది అయిపోతుంది. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది దాని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, చివర్లో వచ్చే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలాగే మీరు జర్దోసి తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అయిపోయింది ఈ జస్ట్ అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మెయిన్ పని అనేది చేయాలి. ఏంటంటే ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఒక జర్దోసిది వేసి ఇది స్టోన్ కోసం అనమాట. ఇది అంటే జర్కన్ స్టోన్ అంటించడానికి ఈ గ్యాప్లో ఒక జర్కన్ స్టోన్ అంటించే ప్లేస్గా జర్దోసి రౌండ్గా కుట్టుకోవాలి. ఇది కూడా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. శారీలో ఉన్న కలర్ అనేది ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. అది ఎలా అంటే చూడండి, ఒక మీ 8 8 16 దారాలైనా 6 6 12 అయినా వేసుకోండి. నేను 6 6 12 వేసా. ఇలా అనేది తిప్పి చక్కగా ఒక చమ్కీ తీసుకుని అక్కడ తీసుకెళ్ళి కరెక్ట్గా అలా అనేది లొంగ నాట్ అనేది వేసేయాలి. సేమ్ సిచ్యువేషన్ 3 వచ్చేయాలి, అటు ఇటు వేసి సెంటర్లో ఒకటి వస్తే ఇది లొంగ నాటు చమ్కీ అనేది వేసేసారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్లో లుకింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. దాంతోపాటు చూడండి, ఈ మధ్యలో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అలాగే మీరు చూడండి my dear friends, ఇది చాలా ఈజీ వర్క్. కాకపోతే థ్రెడ్ వర్క్ వస్తేనే మజా. దాంట్లో మెటీరియల్ అనేది ఉంది అంతా, కానీ ఇక్కడ థ్రెడ్ వర్క్ యూజ్ చేసాం. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈజీగా మీరు చమ్కీ అనేది పెట్టుకుని ఈ లోంగా నాట్ అనేది ఇలా చేసుకుని ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా మీరు ఎన్నో వర్క్స్ అనేవి ఈజీగా కుట్టేటట్లుగా, అసలు సూది పట్టుకోవడమే రాదు, మెజర్మెంట్స్ వేసుకోవడం, డిజైన్ తయారు చేసుకోవడం అన్ని రకాలుగా జరుగుతుందన్నమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ గురించి ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ థ్రెడ్ వర్క్ అయిపోయిన తర్వాత అవుట్లైన్ రావాలి. ఈ అవుట్లైన్ అనేది థ్రెడ్ వర్క్ అనేది ఇక్కడ బయట అవుట్లైన్ అనేది వేస్తున్నాం, సేమ్ శారీలో కలర్ అనేది ఆ పింక్ తీసుకుని, అలా ఆ పింక్ తీసుకుని కరెక్ట్గా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి ఈ ముడి అనేది వేసేసాను. అవతల పక్క ఏం చేయాలి, జరీతో కుట్టాలి, జస్ట్ జరీతో. అక్కడ కలర్ రాదు అనమాట, కలర్ అస్సలు రాదు, జరీ వస్తుంది నైస్గా అనేది కనిపిస్తుంది అనమాట. ఆ పక్క వేసేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఇలా చైన్ స్టిచ్ అనేది మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి మళ్ళీ యువతల వైపు అంటే సేమ్ కలర్ అనేది వేశారు కదా, ఆ లైన్ వైపు మరొక జరీ అనేది వేయాలి. వేస్తే గ్రాండ్ లుకింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. జరీ అవుట్లైన్ వేస్తే సెట్ అయిపోతుంది.
नहीं सैंपल नहीं हो रहा है तो कैसे भेजेगा?
చూసారు కదా, ఇలా అనేది క్లమ్జీ వర్కులు ఇవి. కానీ థ్రెడ్ వర్క్ అనేది యూజ్ చేయండి, వాల్యుబుల్ అనేది అవుతుంది వర్క్ అనేది 100% అది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ లాగా మారిపోతుంది.
हाँ, होने के बाद तो भेजेगा। आपको बोलने से पहले से सैंपल बना रहा है।
చూసారు కదా, ఇప్పుడు చూడండి స్టోన్స్ అంటించడం. చూసారా, గమ్ పెట్టేసి స్టోన్ అనేది ఒక్కొక్క స్టోన్ అనేది జర్కన్ స్టోన్ అంటించుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఈ జర్కన్ స్టోన్స్ అంటించేస్తే చూసారా ఎంత మంచి లుక్ వచ్చిందో. చూసారు కదా, వర్క్ అంతా కంప్లీట్ అవుతే ఎంత ఎక్సలెంట్గా క్లమ్జీ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ రాగానే ఒక లుక్ అనేది వచ్చేసింది. కానీ అక్కడ థ్రెడ్ వర్క్ లేదు, అంతా మెటీరియల్ వర్క్ అనమాట. ఇక్కడ థ్రెడ్ వర్క్ అనేది యూజ్ చేయడం వల్ల ఎంత ఎక్సలెంట్ నైస్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. చూసారా, థ్రెడ్ వర్క్ వేయంగానే అదే లుక్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, 2025 లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, 2 మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.